Hello all, welcome back to my channel. నేను రెగ్యులర్గా చేసే ఈ రాగి ఇడ్లీ రెసిపీ అయితే మీ అందరితోనూ షేర్ చేస్తే మీకు యూస్ అవుతుంది అని ఈ వీడియో అయితే చేస్తున్నాను. థంబ్నైల్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది కదా, రాగి ఇడ్లీ, అది ఇన్స్టెంట్ రాగి ఇడ్లీ ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో అయితే నేను చూపిస్తున్నాను. రాగి అంటే మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. బట్ చాలామంది రెగ్యులర్గా రాగిని డైట్లో ఇంక్లూడ్ చేయలేరు. సో ఇడ్లీ ఫామ్లో చేసుకుంటే ఈజీగా టేస్టీగా అయితే ఉంటుంది. ఇది ఇన్స్టెంట్ రాగి ఇడ్లీ. నేను ఫెర్మెంటేషన్ ప్రాసెస్లో అయితే నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఆల్రెడీ మన దగ్గర ఉన్న ఇడ్లీ బ్యాటర్లో 2 or 3 spoons of రాగి పిండిని అయితే డైరెక్ట్గా మిక్స్ చేసుకోవచ్చు. లేదు అంటే వేరే బౌల్లో సపరేట్గా రాగి పిండిని తీసుకుని నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా వాటర్తో సపరేట్గా మిక్స్ చేసి ఉండ లేకుండా అయితే పర్ఫెక్ట్గా మిక్స్ చేయండి. ఆ తర్వాత ఆ రాగి వాటర్లో మిక్స్ చేసిన ఆ రాగి పిండిని అయితే డైరెక్ట్గా ఇడ్లీ పిండిలో అయితే మిక్స్ చేసుకోండి. ఇడ్లీ బ్యాటర్ బాగా తిక్కుగా ఉంటే ఇడ్లీలు అయితే హార్డ్గా ఉంటాయి. మరీ వాటర్ ఎక్కువైపోతే అయితే ఫ్లాట్గా ఉంటుంది. సో కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంటే ఇడ్లీలు అయితే పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇడ్లీ ప్లేట్స్లో అయితే బ్యాటర్ని వేసుకుని నార్మల్ ఇడ్లీ లాగానే స్టీమ్ చేయండి. 10 మినిట్స్లో అయితే ఇడ్లీలు రెడీ అయిపోతాయి. సాఫ్ట్గా, హెల్తీగా అండ్ ఈజీగా పర్ఫెక్ట్గా బ్రేక్ఫాస్ట్ అయితే చేయొచ్చు. సో నెక్స్ట్ టైం డైలీ మీరు తినే ఇడ్లీ బోర్ కొడుతుంటే రాగితో ఇలా చేంజ్ చేయండి. బాడీకి, హెల్త్కి, టేస్ట్కి కూడా సూపర్గా ఉంటుంది. ఇలా నేను రెగ్యులర్గా చేసే రాగి ఇడ్లీ రెసిపీ మీకైతే షేర్ చేశాను కదా. మీకు నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి అండ్ మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you for watching. Bye bye.